ఫుట్బాల్ దిగ్గజ ఆటగాడు క్రిస్టియానో రొనాల్డో సరికొత్త చరిత్ర సృష్టించాడు. సామాజిక మాధ్యమాల్లో 100 కోట్ల మంది ఫాలోవర్లను రొనాల్డో సంపాదించాడు. తన సోషల్ మీడియా ఖాతాలన్నింటిలో కలిపి రొనాల్డో ఫాలోవర్ల సంఖ్య ఏకంగా 100 కోట్లను దాటింది. దీంతో ఈ ఘనత సాధించిన తొలి వ్యక్తిగా రొనాల్డో రికార్డు సాధించాడు. ఈ మేరకు అభిమానులకు కృతజ్ఞతలు చెబుతూ రొనాల్డో ప్రత్యేక పోస్టు చేశాడు. 100 కోట్ల ఫాలోవర్లు అనేది కేవలం సంఖ్య మాత్రం కాదని, అంతకు మించిన మీ ప్రేమాభిమానాలకు నిదర్శనమని రాసుకొచ్చాడు. 100 కోట్ల మంది అభిమానులు తన కోసం నిలబడ్డారని, తన ఎత్తుపల్లాల్లో ప్రతి అడుగులోనూ వారున్నారని రొనాల్డో పేర్కొన్నారు. తనపై విశ్వాసం ఉంచి ఎల్లవేళలా అండగా ఉన్న వారందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు రాసుకొచ్చాడు. భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించి సరికొత్త చరిత్ర సృష్టించాలని రొనాల్డో పేర్కొన్నారు. ప్రస్తుతం రొనాల్డో యూట్యూబ్ ఖాతాకు 6 కోట్లకు పైగా ఫాలోవర్లు ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో 63.9 కోట్ల మంది, ఎక్స్లో 11.3 కోట్ల మంది, ఫేస్బుక్లో 17 కోట్ల మంది ఫాలోవర్లు ఉన్నారు.